హలో అందరికీ, ఈరోజు మధ్యాహ్నము లంచ్ ఐటమ్స్ ఏం చేసామో చూద్దాం రండి. వేడి వేడిగా అన్నం, మునక్కాడల టమాటా చారు, అన్నీ బాగా వేడి వేడిగా ఉన్నాయి. ఉడకబెట్టిన కోడిగుడ్లని ఇలా ఉప్పు కారం వేసి ఇలా చేశాను. ఇంకా నంచుకోవడానికి బూందీ, బనానా, ఇంకా కస్టర్డ్ యాపిల్. సీజనల్ ఫ్రూట్ కాబట్టి చాలా మంచిది, తినాలి.
సీతాఫలం.
సీతాఫల పండు. పొద్దున టిఫిన్కి చపాతీలు ఇంకా బోటి కర్రీ చేసాము. చాలా టేస్టీగా ఉంది అని అంతా తినేసినారు. ఆడ ఉంది చూడు మంచివి.
తీసుకొనిలే.
ఫస్ట్ అన్నం తిందురా. టమాటా చారు గుడ్డు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది.
ఒకటి చాలు వదినా. ఒకటి చాలు.
ఉందా? డేట్ పడుతుంది. ఇలా నంబర్లు పడితే.
అన్నం తిందురా ఫస్ట్ నువ్వు ఇవాను. మా ఇవాన్కి అయితే సీతాఫల పండ్లు చాలా ఇష్టము, అందుకే అన్నం కూడా తినకుండా పండ్లు తింటున్నాడు. ఇవాన్ దా నాన్న, కొంచెం మమ్ము తిందురా నాన్న. దా, ఎగ్ ఎగ్ ఇష్టం కదా. కమ్ బేటా. చిన్నగా నీళ్ళు పట్టు.
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు రంజీ.
దా నాన్న, ఇవాన్ ఫోన్ ఇస్తారా? రెండు ముద్దలు తినిపిస్తారా?
ప్రియాంకమ్మ. ప్రియాంకమ్మ, నువ్వు తిను.
నేను దంచుతా.
అత్తమ్మ, ఫస్ట్ అన్నం తినని, పెట్టొద్దండి వానికి.
నేను
వాళ్ళకి అన్నం తినిపించినట్టుంది.
వానికి పెట్టలేదా?
తిన్నానా?
నాన్న, ఎగ్ పెడతాను.
తగులుతుంది నాన్న, పక్కకు పెట్టేసేయ్.
ఏయ్.
సల్వా తినగాకు నాన్న.
మోకాళ్ళ నొప్పికే గుజ్జు రానీకేమి.
ఇప్పుడు కాదు గుజ్జు అంటే, జ్వరాలు లేనప్పుడు తినాలి. జ్వరము ఉన్నప్పుడు తినకూడదు సల్వా, అవి ఎక్కువ సల్వా.
జలుబు ఉన్నప్పుడు అసలు
తినకూడదు అవి.
ఏం లేవు మా అమ్మకి అమ్మా.
మునక్కాయలు అయితే చాలా మంచిది. వారానికి కనీసం ఒక్కసారి రెండు సార్లు ఇలా చేసుకొని తినాలా, రసంలోకైనా సాంబార్లోకైనా. ఫ్రై కూడా చాలా బాగుంటుంది మునక్కాయ ఫ్రై. ఏమన్నా వేయాలా రంజీ? చారేదునా?
తినమాచి.
హలో. అవును. వేసిన.
ఉండు.
కుమార్ తిన్నా ఒక పందు తిన్నా.
అన్నీ అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. మంచి కాంబినేషన్ కూడా ఉంది.
అది.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye.